నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, వేదికను అలంకరించినటువంటి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, మన మేయర్ సురేష్ అన్నకి, అలాగే ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి, మన కార్పొరేటర్ ఐస్ క్రీమ్ రవి గారికి అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. సో బాబు షూరిటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మన బాబు గారి మోసం ఎలా ఉంటుందో వివరించదలుచుకున్నాను. సో మనందరికీ ఫ్రెండ్ సర్కిల్స్ ఉంటాయి. అందరికీ మన ఎగ్జాంపుల్లో కూడా ఒక ఫ్రెండ్ సర్కిల్ ఉంది. అందులో 6 మంది ఫ్రెండ్స్ ఉంటారనమాట. ప్రతి ఫ్రెండ్ సర్కిల్లో లాగే ఈ ఫ్రెండ్లో కూడా ఒక తేడా క్యాండిడేట్ ఉన్నాడు అనమాట. అందరి గ్రూప్లో లాగే దీంట్లో కూడా ఒక తేడా పర్సన్ ఉన్నాడు. ఈ పర్సన్ ఏంటంటే ఎవరికి ఏది ఫ్రీగా ఇవ్వడు, అన్నీ కూడా కండిషన్స్ పెట్టి చేస్తూ ఉంటాడు. దాంతోపాటు కొంచెం హెచ్చులు చెప్పుకోవడం ఎక్కువ అనమాట. అంటే ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు అనమాట. ఏ విధంగా ఆ ప్రగల్భాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ భూమిని సృష్టించింది నేనే అంటాడు, ఆకాశం గాలికి కొట్టుకోపోతుంటే తాడు కట్టి లాగి నేనే పెట్టి తీసుకొచ్చి పెట్టినా అంటాడు, ఈ భూమి మీదకి నీరు తీసుకొచ్చింది నేనే అని చెప్తాడు, ఇంకా ఆవుకు పాలియడం నేర్పించింది నేనే అని చెప్తాడు, అదేవిధంగా రైతుకి విత్తనాలు వేయడం కూడా నేర్పించింది నేనే అని చెప్తాడు, ఈ సెల్ ఫోన్ కనిపెట్టింది కూడా నేనే అనేంత విధంగా ఆయన గారి ప్రగల్భాలు ఉంటాయన్నమాట. దాంతోపాటే ఆయనకు ఒక చెంచా బ్యాచ్ కూడా ఉంటుంది. వాళ్ళు ఈయన ఏం చెప్తే అది అని భజన కొడుతూ ఉంటారు. తానా అంటే తందానా అనే బ్యాచ్ కూడా ఒక ముగ్గురు వెనకలు వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనమాట. సో అలాంటి పర్సన్, ఆ తేడా క్యాండిడేట్ పేరే చంద్రేష్ అనమాట. ఆ క్యాండిడేట్ పేరు చంద్రేష్. సో ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే బాగా ఫ్రెండ్షిప్ అందరూ బాగా చేస్తూ ఉంటారు. ఆ ఫ్రెండ్షిప్లో అందరూ ఒకరికొకరు పార్టీలు ఇచ్చుకోవడము, ఒకరికొకరు ట్రిప్పులు వేసుకోవడం, అందరూ బాగా కలిసిమెలిసి ఉంటారనమాట. అందరు ఇస్తూ ఉంటారు. కానీ ఈ చంద్రేష్ మాత్రం ఊరికే సొల్లు చెప్పడం తప్ప ఎప్పుడు పార్టీ ఇచ్చింది ఉండదు, ఏ ట్రిప్కి స్పాన్సర్ చేసింది ఉండదన్నమాట. సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ మిగతా 5 మంది మీరు ఏ ఊరికే సొల్లు తప్ప ఏం లేదు, వీడిని పక్కన పెట్టడం బెటర్ అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఆ నెగటివ్ వేవ్స్ చిన్నగా చంద్రేష్ దగ్గరికి వెళ్తాయి. అరే వీళ్ళు నా గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు, మనం ఏదో ఒకటి చేయాలా, లేకపోతే మన ఫ్రెండ్స్ అందరు నాకు దూరం అయిపోతారని చెప్పి ఒక ప్లాన్ వేస్తాడనమాట. అందరి దగ్గరికి వెళ్ళి, మామ నేను ఒక మంచి పార్టీ తలుచుకున్నాను మీకు అందరికీ, ఆ పార్టీ ఎట్లుంటుందంటే ఇంతవరకు కనీ విని ఎరుగని విధంగా ఉంటుందని చెప్పి మెనూ కార్డు తీసుకెళ్ళి మెనూ కార్డు చూపిస్తాడనమాట. చూడండి సూపర్ 6, ఇందులో చికెన్, మటను, ఫిష్, ప్రాన్స్, క్రాబ్స్, లాబ్స్టర్స్ ఇవన్నీ మీకు పార్టీగా వేయాలనుకుంటున్నాను, ఇంతవరకు ఎవరు వేయలేదు, నేనే ఇస్తానని చెప్పి చెప్తాడనమాట. అయినా కూడా ఆ ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే నమ్మరు. ఓ వీడు చెప్పేదంతా సొల్లే ఉంటుంది, వీడిని వేరే నమ్మడం కష్టం అని చెప్పి అనుకుంటారనమాట. ఆ భజన బృందం కూడా లేదు లేదు మా ఆయన బాగా చేస్తాడు, మీరు కావాలంటే రాండి పార్టీకి రాండి అంటే అయినా కూడా నమ్మరు. సో ఇప్పుడు ఏం చేస్తాడంటే ఒక మంచి పెంపుడు కుక్కని తీసుకొస్తాడనమాట. ఆ పెంపుడు కుక్కని తీసుకొచ్చి ఆ పెంపుడు కుక్క ఏంటంటే బాగా గర్జిస్తూ ఉంటుంది, ఒక అందంగా ఉద్రేకంగా గర్జిస్తూ ఉంటుంది అనమాట. సో ఆ పెంపుడు కుక్కని తీసుకొచ్చి దీని ద్వారా ఏమైనా చెప్పించాలి అని చెప్పి తీసుకొస్తాడు అనమాట. ఆ కుక్కని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతాడు. పెట్టగానే అదేం చేస్తుందంటే సైలెంట్గా ఉంటుంది. ఏమంటే దాని పని ఏంటంటే ఎంతసేపు నాకేంటి నాకేంటి అనేది దాని భావం అనమాట. సో అది మొరగాలంటే ఏంటంటే ఒక 2 బిస్కెట్లు అట్లా వేయాలన్నమాట. సో 2 బిస్కెట్లు వేయగానే అది బాగా అందంగా ఉద్రేకంగా మొరుగుతుంది అనమాట. అప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే ఆ ఫ్రెండ్స్ అందరూ నమ్ముతారు అనమాట. నమ్మి సరే రా నీ పార్టీకి వస్తాము, నీ పార్టీలో మేము వస్తాము, నువ్వు ఏ విధంగా ఇస్తావో చూస్తాము అని చెప్పి అందరూ బాగా ఇంట్లో ప్లాన్ వేసుకొని మధ్యాహ్నం నుంచి కూడా తినకుండా ఉంటారనమాట. సో వీడి పార్టీలో బాగా ఎంజాయ్ చేయాలి, ఏదో సూపర్ 6 అంటున్నాడు, అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అంటున్నాడు అని చెప్పి అందరూ రాత్రి బయలుదేరతారనమాట. బయలుదేరి హోటల్కి వెళ్తారు. హోటల్కి వెళ్ళగానే అక్కడ మెనూ కార్డు తీసి పక్కన పడేసి ఉంటాడు అనమాట. ఆ మెనూ కార్డు ఉండదు అక్కడ. దాని తర్వాత చూసి అందరికీ మామ అందరూ వచ్చినారు కదా, బాగా ప్రిపేర్ అయినారు కదా, ఓకే కదా అని చెప్పి అందరికీ చెప్తాడనమాట. ఆర్డర్ అయితే కూర్చోండి అందరికీ ఆర్డర్ చెప్తా అని చెప్పి chicken tikka by 6, mutton keema balls by 6, అదేవిధంగా next prawns by 6, next fish by 6 అంటారు. అందరికీ అర్థం కాదు ఏంది ఇది బై 6 బై 6 అంటున్నాడు అని చెప్పి అర్థం కాదనమాట. సర్లే ఏదో వెరైటీగా ప్లాన్ చేసినట్టున్నాడు అని చెప్పి అందరినీ రమ్మని చెప్తాడు అనమాట. రాగానే ఆ బేర తీసుకొచ్చి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క ముక్క పెడతాడు అనమాట. ఏమందారు ఒక్కొక్క ముక్క పెడుతున్నావు, ఇదేం మాకు సరిపోతుంది అని చెప్పి అంటే ఒక ప్లేట్ని 6 చేయమని చెప్పి ఇచ్చినాడు, అదే అందరికీ ఆయన చేస్తే అదే వచ్చింది లాస్ట్కు అని చెప్పి ఒక్కొక్క ముక్కలో ఆరు ఆరు ముక్కలు ఉంటాయి అనమాట ప్లేట్లో. సో అదందరూ చూసి ఏంది చంద్రేష్ నువ్వు ఏదో పార్టీ అన్నావు, సూపర్ 6 అన్నావు, ఇక్కడికి వచ్చేసరికి 6 ముక్కలే ఉన్నాయి ప్లేట్లో అంటే, అదే మరి నేను చెప్పింది సూపర్ 6 అన్నాము, సూపర్ 6 వచ్చే ప్లేట్లో పెట్టినామంటాడు. అందరూ ఏం చేస్తారు, 6 ముక్కలు తిని ఆకలి చంపుకోలేక ఇంకేదైనా చెప్పేసి లేదు నేను చెప్పింది అదే మాటే, నేను చెప్పిన ప్రకారమే మీకు ఇచ్చినానని చెప్పి అంటాడు అనమాట. మరి ఏదో క్రాబ్ అన్నావు, లాబ్స్టర్ అన్నావు, ఏం రాలేదే అంటే ఎండల కాలం కదా ఏం లేవు, క్రాబ్స్ లేవు, లాబ్స్టర్స్ ఏం లేవు, ఉండి ఈ 4 ఐటమ్స్తోనే అడ్జస్ట్ కానీ అంటాడు. ఒరే ఈ చంద్రేష్ అనవసరంగా నమ్మినాం రా, సూపర్ 6 అన్నాడు, సూపర్ హిట్ అన్నాడు, వీడికి వస్తే మనం ఎట్టుకో కొట్టినాడు ఊరికి అనవసరంగా, ఆకలి మధ్యాహ్నం తినలే ఇప్పుడు తినలే పోయి ఆకలితో పడుకోవాలా, వీడిని నమ్మడం కష్టం రా అని చెప్పి అందరూ నిరాశతో వెళ్తాడనమాట. లేదు నేను ఇచ్చినాను, నేను సూపర్ 6 సూపర్ హిట్ కరెక్టే, ఎవరైనా ఇయ్యలేదని చెప్తే మీ నాలుక మందం అని చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళందరూ కంగు తిని వద్దురా స్వామి, నీ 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 జన్మలో నీ పార్టీ అడగము, నీ పార్టీ వద్దు, నువ్వు వద్దు మాకని చెప్పి అందరూ నిరాశతో వెళ్తారనమాట.
అది ఆ విధంగా ఉంటుంది మన విజనరీ బాబు గారి బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇంకొకటి, మొన్న ఋషికొండ విషయంలో మన అశోక గజపతిరాజు గారు మన పక్క రాష్ట్రం గవర్నర్గా ఉండి పాపం 450 కోట్లు వృధా అయిపోతుందని చెప్పి ఆగమేఘాలతో వచ్చి పరిగెత్తుకుంటా వచ్చి ఎట్లా వృధా అయిపోయిందని చెప్పి తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కి, దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మాకు అర్థం కావట్లేదు, పిచ్చాసుపత్రిగా చేస్తామని చెప్పి ఒక కామెంట్ చేయడం జరిగింది. అక్కడ ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాలు చూసే టైంలో బాలకృష్ణ గారు అంటే అభిమానం అని తెలిసింది. సో ఈయన గారి అభిమానం ఇంత గొప్పదా అని నాకు ఇప్పుడే అర్థమవుతోంది. సో ఎందుకంటే బాలకృష్ణ గారు మానసిక రోగంతో బాధపడుతున్నారు కదా, ఆ అభిమానాన్ని చాటుకునేదానికి అంత మంచి గొప్ప ఆసుపత్రిని, పిచ్చాసుపత్రిని ఆయన కోసం కట్టించినారేమో బాలకృష్ణ గారిని అని చెప్పి నాకు అర్థమైంది అనమాట. అదే అశోక్ గజపతిరాజు నేను ఒకటే చెప్తున్నా, తొందరగా లేట్ చేయకుండా పాపం ఆ బాలకృష్ణ గారిని ఇలా పిచ్చాసుపత్రిలో అడ్మిట్ చేయండి, లేకపోతే ఆయనకున్న మెంటల్తో ఇంకా ఇద్దరు ముగ్గురు ఏమైనా కాలుస్తాడేమో. ఇదే నా సలహా. Thank you.